టు పార్టీ పార్టీ పెద్దల నాయకత్వం ఏకగ్రీవంగా రాజేందర్ నామినేషన్ లో పాల్గొన్నావని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు కరీంనగర్ డిసిసి కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు రేపు పార్టీ అభ్యర్థి అధికారిక ప్రకటన వస్తుందని మొదటి దశ ఓటింగ్ తర్వాత నరేంద్ర మోడీ వెన్నులు వణుకు పుడుతుందన్నారు పది సంవత్సరాల బీజేపీ పాలనలో ఏం చేస్తుందో చెప్పుకునే పరిస్థితిలో లేరని విమర్శించారు ప్రధాని మోదీ మీ ఇల్లు గుంజుకుంటారని మీ బంగారం మీ సంపద గుంజుకుంటారని మాట్లాడుతున్నారని దేశ జనాభాకి నాయకత్వం వహించాల్సిన వ్యక్తి దేశ సార్వభౌమత్వానికి విఘాతం కలిగిస్తున్నారనేది సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించాలి విచారించాలని కోరారు ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు వెలిచాల రాజేంద్రరావు తదితరులు పాల్గొన్నారు నామినేషన్ తర్వాత చెప్పడం జరిగింది మొదటి దశ ఓటింగ్ తర్వాత నరేంద్ర మోడీ వెన్నులో రెండులో పనుకుడుతూ ఉంది భయపడతా ఉన్నాడు లేనట్టయితే పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఏం చేసిందో చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో లేడు కానీ ఎలా ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి సంపద భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేరుగా ముస్లింలకే పంచుతారని నిన్న చెప్పినాడు మళ్ళా నిన్న ఆయన మాట్లాడుతూ దీనికి మూల కారణం అంటే కాంగ్రెస్ పార్టీ మాంచి న్యాయ పేరు మీద చెప్పినప్పుడు మాంచి న్యాయ పేరు మీద కార్యక్రమం తీసుకున్నప్పుడు అందులో దేశవ్యాప్తంగా కూలగల సర్వే చేస్తామని చెప్పింది అది భారతీయ జనతా పార్టీ రుచిస్తలేదు సంఘం పరివారం రుచిస్తలేదు దేశంలో ఉన్నటువంటి ఎస్సీలకి బీసీలకు సంబంధించి కులాకరణ జరిగితే వాళ్ళకు న్యాయం జరుగుతుంది అనేటువంటి భయం పట్టుకుని ఈరోజు మళ్ళీ నరేంద్ర మోడీ గారు మీ ఇల్లు గుచ్చుకుంటారు మీ బంగారం గుర్తుకుంటారు మీ సంపద ఒక ప్రధానమంత్రి స్థాయిలో దేశానికి అన్ని వర్గాలకు దేశం మొత్తం జనాభాకు నాయకత్వం వహించాల్సినటువంటి వ్యక్తి ఆయన ఎలా ఈ విధంగా నీచంగా దిగజారి భారతదేశ సర్వభౌత్వానికి విఘాతం కలిగే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు ఇది చాలా విచారకరం దీని మీద దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సోమోటాగా తీసుకొని మరి దీని మీద వ్యవహారం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నారు దయచేసి ఇంతటి సీరియస్ ఇష్యూను దేశ ప్రజలకి మా కరీంనగర్ లోక్సభలో ఉండేటువంటి వాళ్ళందరూ ఆలోచించి కాంగ్రెస్ యాభై అరవై సంవత్సరాలు దేశాన్ని పరిపాలించింది దేశంలో ఎవరికి కూడా ఏ మతస్థులకి అన్యాయం చేసేటువంటి కార్యక్రమం ఇక్కడ చెప్పట్లేదు అన్ని వర్గాలు న్యాయం చేసే ప్రయత్నం జరిగింది మేము అడుగుతాం దేశంలో ఎన్నడైనా ఎనభై ఐదు శాతం హిందువులకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుందా మేము భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని అడుగుతా ఉన్నాం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను వస్తే హిందువులకు మరింత మేలు జరుగుతుందనే ఆలోచనతో మీరు చెప్పినటువంటి మాటలు హిందువులకు సంబంధించి ఏదో గొప్ప మార్పు జరగబోతుందని చెప్పినటువంటి మాటలను నమ్మి అత్యున్నంగా అంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఒక పార్టీకి ఎంత మెజార్టీ రావడం ఏకగ్రీవంగా ఎవరి సహకారం లేకుండా ప్రభుత్వాన్ని అడుగుతున్న పది సంవత్సరాలు ఈ దేశంలో ఉన్న హిందువులకు ప్రత్యేకించి మీరు తీసుకున్న నిర్ణయం ఏంది హిందువులకు ఇచ్చిన లక్షలు హిందువులకు ఇచ్చినటువంటి ఆర్థిక సామాజిక రాజకీయ ఈ సమాజంలో వారి భాగస్వామ్యాన్ని ఏమిచ్చినారు ఈ దేశంలో ఉన్నటువంటి దళిత వర్గాలకు బలహీన వర్గాలకు సంబంధించి దేశ జనగణన జరగాలని రెండు వేల పదిలో తీసుకునే నిర్ణయం ప్రకారం జరిగినటువంటి జనగణన బయట పెట్టాలని డిమాండ్ చేస్తే సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసి బలహీన వర్గాలకు అన్యాయం చేసిన వ్యక్తులు మీరు కాదా ఎలా బలహీన వర్గాల్లో హిందువులు కాదా వ్యాపారస్తుల పార్టీ భారతీయ జనతా పార్టీ పేదలకు దళితులకు పలు వర్గాల వ్యతిరేక పార్టీ అందులో ఉన్నటువంటి వాళ్ళు కూడా అటువంటి ఒక ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు ఈరోజు ప్రధానమంత్రి స్థాయి కాంగ్రెస్ పార్టీల ఆనాడు ఏర్పాటు చేసినటువంటి చదువుకున్న వాళ్ళు గల వందల మంది హిందువులు ఈ ప్రపంచాన్ని శ్రీవారుగా ఉన్నారు ఏది మీరేం చేసిన చెప్పండి రాముని గుడి అని చెప్తే రాముని గుడిలే ఇప్పటి వరకు రాముడు అందరికి సంబంధించి మళ్ళీ చెప్తాం కూడా హనుమాన్ జయంతి దేవుడికి సంబంధించి రాజకీయాలకు మీరు చేస్తూ దేవుడిని పూర్తిగా గత మూడు నాలుగు నెలలుగా ఊర్లో నరేంద్ర మోడీ చేసిన కార్యక్రమాల ఫోటోలు లేవు ఇంటింటికి నరేంద్ర మోడీ ఫోటోలు పెట్టి ఒకటి అనుకోలేరు ఇంటింటికి రాముని ఫోటోలు గోడల మీద శ్రీరామని అక్షింతలు వచ్చుకొని ఎప్పుడు కూడా అక్కడనే సార్ కేసీఆర్ గారు ఒక మాట పొరపాటున ఇందుగాల ముందుగాలంటే అదే మాట చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం తెలంగాణ